జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులలో తనకిచ్చినటువంటి బెయిల్ కొట్టేయాలి అని, తెలంగాణలో జరుగుతున్నటువంటి విచారణ వేరే రాష్ట్రాలకు బదిలీ చేయాలి అని రఘురామకృష్ణంరాజు వేసినటువంటి పిటిషన్ల మీద ఈరోజు సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం విచారణ చేశారు. విచారణ చేసి ఈ కేసుల విచారణ ఎందుకు డిలే అవుతుంది అనే దాని మీద వివరణతో కూడిన ఒక అఫిడవిట్ దాఖలు చేయండి అని చెప్పి తదుపరి విచారణ ఆగస్టు 5వ తేదీకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అదే నిన్న మొన్న రాజుగారు మీసాలు తిప్పుతుండ్రు కదా, 1వ తేదీ నా కథ చూపిస్తాను నేనేంటో చూడండి అని. సో ఆయన మీసాలు తిప్పి తొడలు కొట్టి మరి బహుశా జడ్జి గారులకు చెప్పినట్టున్నారేమో ఆగస్టు 5వ తేదీకి వాయిదా వేయండి అని. ఇప్పుడు నేను చెబితేనే వాయిదా వేశారని చెప్పాలి ఇప్పుడు రాజుగారు బయటకు వచ్చి. కోర్టులో ఇంకా తీర్పులు రావు, వాళ్ళు విచారణ చేయకముందే వీళ్ళే మీసాలు తిప్పేస్తుంటారు, తొడలు కొడుతూ ఉంటారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు అయితే అడిగింది, ఎందుకు విచారణ డిలే అవుతుంది అని అంటే దానికి సిబిఐ తరఫున సాలిసిటర్ జనరల్ అయితే డిలే ఏం అవ్వడం అని కాదు, డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి, సో ప్రొసీజర్ ప్రకారం వాటిని కూడా విచారించుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది, అందుకని చెప్పే అని తను సమాధానం చెప్పినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అని లేదా పెద్ద రాజకీయ నాయకుడు అని మీరైతే విచారణ ఏమి డిలే చేయాల్సిన అవసరం లేదు, స్లో చేయాల్సిన అవసరం లేదు, అందరి విషయంలో విచారణ చేసినట్లే మీరు చేయండి అని చెబుతూ, బట్ ఓవరాల్గా ఎందుకు డిలే అయింది అనే దాని మీద ఒక అఫిడవిట్ అయితే దాఖలు చేయమన్నారు. అంటే ఇది దాఖలు చేసిన తర్వాత ఈ పిటిషన్తో పాటే తెలంగాణ నుండి కాకుండా వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలి అనే ఆ పిటిషన్ని కూడా కలిపే విచారిస్తాము అని చెప్పి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు, చెప్పింది రెండు మాటలే అని చెప్పి తదుపరి విచారణ సుప్రీంకోర్టు అయితే వాయిదా వేసింది. మరి ఇప్పుడు తొడలు కొట్టుడు మీసాలు తిప్పుడు బ్యాచ్ వచ్చి దీని మీద మరి ఏమంటారు? లేకపోతే వాళ్ళ మీడియాలు జగన్కు షాక్ అని చెప్పి అని ఇంతలో పెద్ద అక్షరాలు ఏమైనా పెట్టుకుంటారా బ్రేకింగ్లు? ఏం మరి ఏమైనా సాధ్యమవుతుంది కదా, ఏముంది స్క్రిప్టే కదా, కూర్చొని టైప్ చేయడమే కదా, అంతే కదా, అదే కదా. సూపర్ తీర్పులు కానీ ముందే ఊహించేసి ఉంటారు, ఏం జరుగుతుందో చూడని చెప్పి తొడలు కొట్టేస్తారు. ఏమైంది? ఆగస్టు 5కు వాయిదా పడిందంట మాస్టర్.